Hi friends, welcome back to our channel. Telugu cinema అభిమానులంతా ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న సినిమా Pawan Kalyan హీరోగా Harish Shankar దర్శకత్వంలో తెరకెక్కుతున్న Ustaad Bhagat Singh. ఈ సినిమాపై మొదటి నుంచి ఒక గందరగోళం ఉంది. ఇది విజయ్ నటించిన Theri సినిమాకు రీమేకా కాదా? ఈ ప్రశ్నకు ఇప్పుడు ఒక క్లారిటీ వచ్చింది. అంతేకాదు, ఈ ప్రాజెక్ట్లో మెయిన్ హీరోయిన్ కూడా ఎట్టకేలకు లాక్ చేశారు. మొదటగా తమిళంలో విజయ్ నటించిన Theri సినిమాలో Samantha, Amy Jackson హీరోయిన్లుగా కనిపించారు. ఇప్పుడు ఉస్తాద్ భగత్ సింగ్లోకి ఇప్పటికే Sreeleela ఎంపికైంది. అయితే తాజాగా ప్రాజెక్టులోకి Raashi Khanna కూడా ఎంటర్ అయింది. దీంతో ఎవరు ఏ పాత్ర పోషిస్తున్నారనే క్యూరియాసిటీ మొదలైంది. Theri సినిమాలో స్కూల్ టీచర్గా Amy Jackson ఒక కీలక పాత్రలో కనిపించింది. ఇప్పుడు తెలుగు వర్షన్లో అదే రోల్లో Sreeleela కనిపించబోతోంది. ఇక విజయ్ సరసన భార్య పాత్రలో సినిమాకు అత్యంత కీలకమైన భాగంలో Samantha నటించింది. ఇప్పుడు తెలుగులో Pawan Kalyan సరసన భార్యగా Raashi Khanna కనిపించబోతోందన్నమాట. మొత్తానికి హరిహర వీరమల్లు సెట్స్ పైకి Pawan Kalyan తిరిగి రావడంతోనే ఉస్తాద్ భగత్ సింగ్లోని మెయిన్ హీరోయిన్ కూడా ఆఘమేఘాల మీద ఇలా ఫిక్స్ చేశారు. భవిష్యత్తులో సినిమా మళ్లీ ఆలస్యమైనా కాల్షీట్ల సమస్యలు రాకుండా ఉండేలా Raashi Khanna ఎంపిక జరిగిందని సినీ వర్గాలు చెబుతున్నాయి. ఇక సినిమా రీమేక్ అంశంపై వస్తున్న చర్చలకు తెరపడింది. Ustaad Bhagat Singh అనేది తెరీకి పూర్తిస్థాయి రీమేక్ కానే కాదట. కానీ ఆ సినిమాకు దగ్గరగా మాత్రం ఉంటుందట. గతంలో సమాచార లోపం వల్ల ఉస్తాద్ భగత్ సింగ్ను అంతా రీమేక్ అనుకున్నారట. అయితే Harish Shankar Theri నుంచి ఒక మంచి పాయింట్ను మాత్రమే తీసుకొని దాన్ని తెలుగు నేటివిటీకి తగ్గట్టు Pawan Kalyan ఇమేజ్కి సరిపోయేలా అద్భుతంగా తీర్చిదిద్దుతున్నారని తెలుస్తోంది. Pawan mark mannerisms, Harish Shankar mark dialogues, ఈ కాంబినేషన్లో సినిమా ఎలా ఉండబోతోందోనని అభిమానులు ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. మరి Ustaad Bhagat Singh సినిమాపై మీ అంచనాలు ఎలా ఉన్నాయి? Raashi Khanna ఎంపిక సరైందేనా? మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ సినీ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.